రోలింగ్ సార్, చెప్పండి సార్.
నమస్కారం. Saakshyam Vizag ప్రేక్షకులందరికీ కూడా మా దెయ్యం చెప్పిన సాక్ష్యం చిత్రం ప్రకటన సందర్భంగా మిమ్మల్ని ఈ వైజాగ్లో ఈరోజు కలవడం నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నేను వైజాగ్లో పుట్టి పెరిగి, ఇక్కడే చదువుకుని, ఇక్కడే అడుగులు నేర్చుకుని, ఇక్కడే మాటలు నేర్చుకుని, ఇక్కడే పాటలు పాడి అలరించి మిమ్మల్ని అందరినీ కూడా నేను స్కూల్ డేస్లోనే వల్లంపూడి, వేపాడ, విశాఖపట్నం, అక్కడి నుంచి సిబిఎం స్కూల్, ఇలా చిన్న చిన్న ఊళ్ళలో ఇక్కడ తెలుగు సంస్కృతిని అలవర్చుకుని చెన్నై వెళ్ళిపోయాను. నాకు ఒక సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమా నిర్మాత కూడా విశాఖపట్నం కొల్లి బాబురావు గారు. ఆయన నాకు కనక మహాలక్ష్మి మూవీస్ మోహన్జీ గారి దర్శకత్వంలో సజీవమూర్తుల సినిమాలో నాకు ఒక అద్భుతమైన పాత్రను, ఒక గుడ్డివాడి పాత్రలో నాతో నటింపజేసి, ఒక గాయకుడి పాత్రలో నేను ఆ రోజుల్లో సాంబమూర్తి కళామందిర్లో దొంగ అనే నాటిక వేసిన తర్వాత, మాయా ప్రపంచం అనే నాటికను నేను పూర్ణ ఓపెన్ ఎయిర్ థియేటర్లో వేసిన తర్వాత నాలో ఒక నటుడు ఉన్నాడనే విషయాన్ని మోహన్జీ గారు గుర్తించిన తర్వాత నాకు అవకాశం రావడం, విశాఖపట్నం సివిల్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్లో నేను చదువుకున్న తర్వాత నేను ఇక నా సినీ ప్రయాణం కోసం నేను చెన్నై వెళ్ళిపోయాను. ఆ రోజు తర్వాత మధ్య మధ్యలో వచ్చినప్పటికీ కూడా నేటి ఈ సమావేశం, నేటి సాక్ష్యం ఛానల్కి నేను ఇస్తున్న ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ నేను ఎందుకు మర్చిపోలేనంటే, ఈ ఛానల్ అధినేత సాయికృష్ణ గారు నాకు 90లోనే చెన్నైలో పరిచయం. ఈరోజు మేము అనుకోకుండా ఈ ప్రెస్ మీట్లో కలుసుకోవడం వల్ల నేడు చాలా గొప్ప దినం, శుభదినం అని చెప్తాను. ఎందుకంటే ఒక్కసారి మన ప్రయాణంలో మనం ఒక దశలో కొన్ని కొన్ని గొప్ప పనులు చేస్తుంటాం. ఈరోజు నేను ఈ చిత్రానికి దర్శకుడిగా, సంగీత దర్శకుడిగా, మాటల రచయితగా, ఇలా స్క్రీన్ ప్లే ఇవన్నీ తీసుకుని వచ్చినప్పుడు నాలో టాలెంట్స్ని దూరం నుంచి గమనించిన కొంతమంది ప్రముఖులు, ముఖ్యంగా ట్రిపుల్ ఎం క్రియేషన్స్ అంటే మాతృభూమి మల్టీమీడియా క్రియేషన్స్ అధినేత శ్రీ జగపతి రాజు గారు గతంలో జీ ఛానల్ ఇలాంటి వాటిలో భామా విజయం అని పురాణ పాత్రలని ఆ రోజుల్లోనే 90లోనే ఆయన నిర్మించి ఎంతో ఘన విజయం సాధించిన ఆ వారి యొక్క నిర్మాణ శైలి నాకు నచ్చి మేము ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయిన తర్వాత గాంధీ గారని యూట్యూబ్లో చాలా ఆయన భక్తి పాటలు చేస్తుంటారు. ఆ పరిచయం తర్వాత మా యొక్క మేము ఒకరి ఒకరు కొన్ని విషయాలు మాట్లాడుకోవడం, ఆ మాట్లాడుకున్న దశలో నాలో ఉన్న నటుడు ఆయన తెలుసుకొని నాలో ఉండే ఈ దర్శక రచయిత లేకపోతే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయని ఆయన గ్రహించినప్పుడు ఒక సందర్భంలో మా దగ్గర ఒక కథ ఉంది, మీరు ఒకసారి వినండి అని చెప్పినప్పుడు నేను అప్పుడు బాంబేలో పనిచేస్తున్నానండి. నేను ప్రభుదేవా గారికి, సూర్య గారికి హిందీలో కూడా డబ్బింగ్ చెప్తుంటా. అంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సజీవమూర్తులన్న సినిమాలో నటించానని చెప్పానుగా హీరోగా. అందులో నేను నటించిన ఆ పాత్ర డైరెక్టర్ గారు అడిగారు చెన్నైలో, ఎలా ఉన్నాయి నీ డైలాగ్స్ అని అడిగారు. ఒక నటుడికి, ఎవరికైనా కొత్త నటుడికి ఒక 20 ఏళ్ల ప్రాయంలో తనని తాను వెండి తెర మీద చూసుకునేటప్పుడు, తనకి 4-5 పాటలు ఉండేటప్పుడు, 2 బాలుగారు, 2 రామకృష్ణ గారు పాడినప్పుడు ఆ అనుభూతి మాటల్లో చెప్పలేను. అయితే తమాషా ఏంటంటే, ఏ డైలాగులు బాగున్నాయని అడిగినప్పుడు ఆ గాత్రం నాది కాదని తెలిసి ఒకంత బాధపడ్డాను. అంటే నా గాత్రం కాదా, మరి నేను నటించానే అని అడిగాను. ఇది ఘంటసాల రత్నకుమార్ గారనే ఒక అద్భుత అనువాద కళాకారుడు చెప్పిన గాత్రం ఇది. అంటే నాకు అప్పటికి ఆశ్చర్యం వేసింది. నటన అనే దాంట్లో ఒక గాత్రం ఉందన్నమాట, గాత్రానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. అంటే మన గాత్రం ఇంకొక నటుడికి ఇవ్వచ్చని చెప్పిన ఆ రోజు అనుకున్నాను నేను. ఇప్పుడు 1400 పైచిలుకు సినిమాలకి ఘన విజయం సాధించిన జమీని లాంటి సినిమాలో లడ్డా పాత్ర శ్రీ కళాభవన్ మణిగారికి నా గాత్రం అందించాను. నేను ఎప్పుడు కూడా ఎవరి ముందుకు రాలేదు ఎక్కువగా, ఎందుకంటే నా ప్రయాణం చాలా సుదీర్ఘంగా ఉంటుంది. ఢిల్లీలో నేను ఇక్కడ వైజాగ్లో టేకుమళ్ళ శ్యామలా వర్ధిని గారి దగ్గర చిన్నప్పుడు నేను కూచిపూడి నేర్చుకున్నా. ఆ తర్వాత చెన్నై వెళ్ళి ఆవిడిచ్చిన ఒక లెటర్ ద్వారా నేను వెంపటి చినసత్యం గారి అకాడమీలో నేను అక్కడ నేర్చుకున్నా. ఆ రోజు మాకు అడుగులు నేర్పిన బాలక్క గారు వీళ్ళందరూ కూడా నేటి విశాఖపట్నంలో చాలా పెద్ద కూచిపూడి కళాకారులు. వారందరి ఆశయాలు నాకు ఆశీస్సులు, వారి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. అక్కడి నుంచి నా ప్రయాణం వెంపటి చినసత్యం గారి దగ్గర నేర్చుకుంటూ, వారి సుపుత్రుడు రవిశంకర్ వెంపటి రవి నా అత్యంత స్నేహితుడు. నేను ఆ రోజుల్లోనే 90 ప్రాంతంలోనే ఆంధ్రజ్యోతిలో నేను వచ్చి భయమానీకు నమస్కారం అనే కథ రాశాను. ఎండమూరి వీరేంద్రనాథ్ గారు సామాజిక స్పృహతో ఉండే భయానక కథల పోటీలో నా కథకు ఒక అద్భుతమైన ప్రశంసలు కూడా నాకు అందజేశారన్నమాట. ఆ కథలో నేను భయమానికు నమస్కారం కథ అండి అది అత్యంత ప్రాచుర్యం పొందింది ఆ కథ. ఆ తర్వాత అంటే ప్రయాణం ఇలా సాగేటప్పుడు నేను అనుకోకుండా హృదయం అనే సినిమాలో రాజశ్రీ గారి రచనలో నాకు కూచిపూడి నేర్చుకునేటప్పుడు రమ్యకృష్ణ గారు, తులసి, రాజలక్ష్మి గారు, ఎస్పి శైలజ, పల్లవి గారు, బాలు గారు పిల్లలు, మాధవి, చంద్రమోహన్ గారు కూతురు, వీళ్ళందరూ కూడా నా చుట్టూ నా స్నేహితులు, నా సీనియర్స్ వాళ్ళందరూ కూడా. ఇలా పరిచయంలో నేను ఒకసారి సాయి కుమార్ గారి ఇంటికి ఒక ఫోన్ చేయాల్సి వచ్చింది. ఎందుకో నా గాత్రాన్ని వాళ్ళ అమ్మగారు విని, ప్రియా విని, వాళ్ళ సోదరి, నీ వాయిస్ బాబుతో కలుస్తుంది, నేను తప్పకుండా సాయి కుమార్ని పరిచయం చేస్తానని చెప్పి నన్ను సాయి కుమార్ దగ్గర తీసుకెళ్ళి, ఒక పక్క వాసురావు గారు సంగీతం, రాజేశ్వరరావు గారు అబ్బాయి వాసురావు గారు, ఆయన చెప్పడము, రాజశ్రీ గారికి చెప్పి, రాజశ్రీ గారు కూడా విశాఖపట్నమే, ఆయన చూసి హృదయం అనే సినిమాలో జనారంజన ప్రజారాధన పొందిన అద్భుతమైన సినిమాది హృదయం, కదే గారు డైరెక్షన్లో ఒక చిన్నపాటి పాత్రకు, ముఖ్యమైన పాత్రకు ఒక యంగ్ హీరోకి నా వాయిస్ను ఉపయోగించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, భోజ్పూరిలో నా గాత్రంలో వందలాది నటులకు, అంతర్జాతీయ ఛానళ్లకు, అంటే జెమినీ టీవీకి మొట్టమొదటి న్యూస్ రీడర్గా ఇలా నా ప్రస్థానం చెప్పుకుంటూ పోతుంటే ఎంత గర్వంగా ఉంటుందంటే, ఇది కూడా నేను వైజాగ్లో కూర్చుని ఈరోజు మాట్లాడుతుంటే ఈ దెయ్యం చెప్పిన సాక్ష్యం సందర్భంగా saakshyamvizag ఛానల్కు నేను ఇస్తున్న ఈ ప్రత్యేక ముఖాముఖి నాకు ఎంత సంతృప్తినిస్తుందంటే, నేను ఎన్ని ఛానళ్లతో కూడా మాట్లాడినా ఈ సంతృప్తి నాకు ఎక్కడ దక్కకపోవచ్చు. ఒకటేంటంటే సాయికృష్ణ నాకు స్నేహితుడు కావడం, ఆయన కూడా ప్రముఖ ఛాయాగ్రాహకులు సరోజ్ పాండే అలాంటి వాళ్ళ దగ్గర పనిచేయడం. ఆ రోజు మేము తరచుగా కలిసేవాళ్ళం. మా ప్రయాణం అంతా కళా ప్రపంచంలోనే ఉండేది ఆయన వచ్చినప్పుడు. ఇలా ఈ ప్రస్థానంలో నేను జగపతిరాజు గారిని కలిసిన తర్వాత నిర్మాతగా ఆయన చెప్పిన కథ, ఆయన దగ్గరున్న కథ, ఆయన కొంచెం అయిష్టంగానే కథ విన్నా. ఎందుకంటే నేను ఆయన కలవడానికి కారణం, నేను ఒక కథ రాసుకున్నాను, ఆ సినిమా చేయడం కోసం అక్కడికి వచ్చా. మేము ప్రత్తిపాడులో కలిసాము. నేను అప్పుడు ముంబై నుంచి నేరుగా ఒక హాలీవుడ్ సినిమాకి నేను డైలాగ్స్ రాస్తున్నాను. 9 భాషల్లో జరుగుతుంది ఇప్పుడు ముంబైలో. ఆ సినిమా జరిగే కాలంలోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు ఆయన చూపించిన ఈ దయ్యం చెప్పిన సాక్ష్యం కథ నాకు నచ్చింది. కథలో ఒక కాలం ఉంటుంది. ఆ కాలానికి ఆ కథలో ఇంకొక కాలానికి ముడిపెట్టి రెండు కాలాల మధ్య జరిగే సరికొత్త కథగా ఆ కథను తీర్చిదిద్ది ఆ కథకు ప్రాణం పోసి ఆ కథ ఉత్తర భారత్లో జరుగుతుందండి. ఆ ఉత్తర భారత్లో జరిగే కథకు మన అరకుకి మన విశాఖపట్నానికి ఏమిటి కనెక్షన్ అన్నది మీరు రేపు రాబోతున్న ఈ దయ్యం చెప్పిన సాక్ష్యం ద్వారా మీరు చూడబోతున్నారు.
ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతుంది సార్?
ఇది ప్రస్తుతం పాటల రికార్డింగ్లో ఒక పాట పూర్తి చేశామండి. హీరో హీరోయిన్ కోసం తను చెప్పలేని మాటలు పాటల ద్వారా తెలియపరిచే ఒక పాటను రెహమాన్ గారి స్టూడియోలోనే మేము రికార్డ్ చేశాము. కానీ రెహమాన్ గారి సంగీత దర్శకత్వంలో కాదు, నా సంగీతంలో నా రచనలో నేను పాడిన పాట అది. అది హీరోగా ప్రయోగిస్తాము. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను సజీవమూర్తులు నటించిన తర్వాత విశాఖపట్నంలో తెలుగులో ఊరు మనదిరా నారాయణమూర్తి గారి సినిమాలో నేను ఝాన్సీ ప్రధాన పాత్రలు పోషించాం. ఆ సినిమాకి ఆ సినిమాకి మధ్యలో 15 ఏళ్ళు గ్యాప్ ఉందండి. దాని తర్వాత 2 ఏళ్లకు ముందు నేను తమిళంలో భీష్మ అనే సినిమాలో ఒక ఏమంటారు villain role, stylish villain role, ప్రతినాయకుని పాత్ర పోషించాను. దానికి సంగీతం కూడా వహించా. ఆ సినిమా ఇప్పుడు పూర్తవుతున్న తరుణంలో నాకు ఈ కథ చెప్పిన తర్వాత ఈ కథ మిమ్మల్ని ఎందుకు చదవమని చెప్పానో తెలుసా అని అడిగారు జగపతిరాజు గారు. లేదండి దర్శకత్వం చేయమంటున్నారు. లేదండి, దానికన్నా ముఖ్యమైన పాయింట్ ఒకటి ఉంది. మీరు మ్యూజిక్ చేస్తున్నారు, మీరు దర్శకత్వం కూడా చేయబోతున్నారు. అయితే ఇందులో ఒక్క కోరిక ఏంటంటే, ఆ కథ ఉత్తర భారత్లో జరిగే ఒక ఘటన, ఆ బ్యాక్గ్రౌండ్లో జరిగే ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మీరు మిమ్మల్ని చూస్తుంటే మాకు ఎక్కువగా బాంబే నుంచి వచ్చిన ఆర్టిస్టులు గుర్తుకొస్తున్నారు. నేను చూడండి, షారుఖ్ ఖాన్ నుంచి బాంబేలో ఉండే ఎంతమంది నటులకు నేను వచ్చి డబ్బింగ్ చెప్పడం జరిగింది. వాళ్ళ హావభావాలు, వాళ్ళ ఏమున్నాయి నవరసాలు అన్నీ నాకు బాగా తెలుసు. ఎందుకంటే నా గాత్రంలో అవి ఉంటేనే కన్నా నేను పలికించలేను వాళ్ళకి. ఇది నాకు ఎప్పుడైతే సాధ్యమైందో అవన్నీ దూరం నుంచే గమనించిన రాజుగారు ఈ సినిమాలో ఈ ముఖ్యమైన పాత్రకు నవరసాలు పండించే అవకాశం ఉంది కనుక ఈ రోల్ని మీరే చేయాలి అన్నారు. నాకు అంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పండి. నేను నటుడిగానే ఇక్కడి నుంచి వెళ్ళాను, మళ్ళీ నటుడిగానే చెన్నై నుంచి విశాఖపట్నం వచ్చి మీ సమక్షంలో సాక్ష్యం ఛానల్ వైజాగ్ సమర్పణలో ఈ జరగబోయే మొట్టమొదటి ప్రకటన మీ ఛానల్ ద్వారా రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. సో ఇది నా ప్రయాణం. మీకు ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఈ చిత్రం కెమెరామ్యాన్గా చేయబోయేవారు వి రమేష్ బాబు గారు. ఆయన తెలుగువారే. 125 పైచిలుకు సినిమాలకి ఆయన ఛాయాగ్రహణం వహించారు. బృందావనం తెలుగు సినిమాకి ఆయన ఛాయాగ్రాహకులు. తర్వాత మాకు స్పెషల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ ఇవన్నీ చేసేవాళ్ళు డిఐ స్టూడియో, చాలా చాలా ప్రసిద్ధి చెందిన సంస్థ అది. వీరందరితో నా ప్రయాణం గత 25 ఏళ్లుగా సాగుతుంది కనుక వీరందరూ చేస్తారు. అలాగే ఈ చిత్రంలో ముఖ్యమైన పాట, ఎందుకంటే ఇది హిందీలో కూడా జరగబోతున్న సినిమా, ఉత్తర భారత్లో జరుగుతుంది కనుక నటులు చూడడానికి ముఖ్యమైన 3 పాత్రలు కూడా కాస్త ఆ ఉత్తర భారతీయత ఉండాలి. అది నీలో ఉంది కనుకనే ఈ పాత్ర నిన్ను చేయమంటున్నాను అన్నారు. దానికి నేను తప్పకుండా, నాకు చాలా సంతోషం. ఎందుకంటే నటుడిగానే నా ప్రయాణం కొనసాగింది. కాని పక్షంలోనే నేను డబ్బింగ్ ఆర్టిస్ట్గా మారాను, డైలాగ్ రైటర్గా మారాను, మ్యూజిక్ డైరెక్టర్గా మారాను, న్యూస్ రీడర్గా మారాను, మోడలింగ్ డిజైనర్గా మారాను. ఇవన్నీ కూడా చివరికి ఏమంటారు, చిన్న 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 నదులన్నీ కూడా ఎలా అయితే సముద్రంలో కలుస్తాయో ఈ శాఖలన్నీ కూడా నన్ను తీసుకెళ్లి మళ్ళీ విశాఖపట్నంలో కూర్చోబెట్టి నన్ను దర్శకుడిగా, నన్ను హీరోగా మారుస్తుందని చెప్పడంలో.
సినిమా హీరోయిన్ హీరో ఎవరండి?
హీరో వచ్చి నేను చేస్తున్నానండి ఈ సినిమాలో. హీరోయిన్గా ఇద్దరు ఉంటారు. వారిద్దరికీ కూడా అంటే మన మైనే ప్యార్ కియా భాగ్యశ్రీ గారు లేదా దివ్య భారతి గారు లాంటి పోలికలు, అంటే కాస్త సాంప్రదాయ ఆ ముఖభావాలు ఉండాలి. ఇప్పుడుండే మోడర్న్ హీరోయిన్స్ ఎక్కువగా ఆ పాత్రలకు పనిచేయరు. అందువల్ల ఏంటంటే కొత్త వారినే మేము ప్రయత్నిస్తున్నాము. లేదా కొన్ని సినిమాల్లో అనుభవం ఉన్న నటీమణులైనా కూడా పర్వాలేదు, మేము మా అవకాశాన్ని బట్టి ఆ పాత్రకు సరిపోయేలా ఉండాలి. మాకు వాళ్ళు వీళ్ళు వెళ్ళని కాదు, కొత్త నటైనా పర్వాలేదు మాకు. ఆ నటులకు మాత్రం, ఆ నటీమణులకు ఇద్దరికీ కూడా ఆ ఛాయలు, ఆ సాంప్రదాయ పోకడలన్నీ ఉంటే ఆ పాత్రకి సరిపోతారు. ఎందుకంటే ఎంత సహజంగా ఉంటే అంత మంచిది. వాళ్ళను తయారు చేయడం అంటే ఎప్పుడు కూడా కొంచెం కష్టం అవుతుంది కనుక ఆ ఇద్దరిని చాలా టాలెంటెడ్, ముఖ్యంగా ఫస్ట్ హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. తెలుగు, హిందీ తెలిసిన వాళ్ళ కోసమే మేము అవకాశం కోసం ప్రయత్నిస్తున్నాం. ఈరోజు చాలామందికి అనేక భాషలు తెలుసు. ఏ భాష అయినా, మలయాళీ నటి అయినా తెలుగులో మాట్లాడుతున్నారు, హిందీ నటి కూడా తెలుగులో మాట్లాడుతున్నారు. అయితే కొత్త వాళ్ళతో చేస్తే మాకు వారికి ఒక జీవితం ఇచ్చినట్టుగా ఉంటుందని మేము అనుకుంటున్నామండి.
ఈ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అంటే సాంగ్ రికార్డింగు ఇవన్నీ కూడా మాకు రాబోయే 3-4 నెలల్లో పూర్తవుతాయండి. ఎందుకంటే ముఖ్యమైన 2 పాటలు, శంకర్ మహాదేవన్ గారు ఒక పాట, శంకర్ మహాదేవన్ గారు పాడే పాటలోనే అది విప్లవ గీతం అండి. అందులో దేవిశ్రీ ప్రసాద్ తమ్ముడు సాగర్ కూడా పాడుతున్నారు వాళ్ళిద్దరూ. అలాగే ఒక 2 పాటల్లో శ్రేయా ఘోషల్ గారు, తర్వాత అరిజిత్ సింగ్ పాడాలి. ఎందుకంటే వారు చాలా బిజీ బిజీ సింగర్స్ కనుక వాళ్ళ రికార్డింగ్ మాకు జూలైకంతా అయిపోతుందండి. ఆ పాటలైన వెంటనే మేము ఉత్తర భారత్లో తీయబోయే ఆ షెడ్యూల్ని పూర్తి చేసుకుని దాని తర్వాత బహుశా సెప్టెంబర్కంతా మాకు అరకు షూటింగ్ మాకు పూర్తి అయిపోతుందండి. స్థానికులకు మీ సాక్ష్యం ఛానల్ తరపున నేను చెప్తున్నానండి, మీలో ఏ మాత్రం అర్హత ఉన్నా మేము మీ ఛానల్ ద్వారా కూడా, మీ స్నేహితుల ద్వారా కూడా ఒక నిమిషం పాటు ఉండే ఒక పొడి, ఒక నిడివి గల ఒక చిన్న దృశ్య కావ్యాన్ని పంపిస్తానండి. అది చూసి ఒక మగ పాత్ర, కొత్త పాత్ర, ఒక ఆడ పాత్ర రెండు ఉంటాయి. మీకు సరిపడే ఏ అర్హత ఉంటే అలాగే మీరు చేసి మాకు పంపండి. ఎటువంటి రికమెండేషన్లో మీరు రావాల్సిన అవసరంగానే ఉండదు. ఆ వీడియో చూసి నేను నిర్ణయిస్తాను మీలో ఎవరు స్థానికంగా నటిస్తారో. అది ఎక్కడ అవసరం ఉన్నా మిమ్మల్ని మేము పిలిపిస్తాము. అరకు అయితే అరకులో మీరు వచ్చి నటించాల్సి వస్తుందండి.
ఇంకోసారి చెప్పండి సార్.
హాయ్ వైజాగ్ ఛానల్ ప్రేక్షకులకు చిన్న మనవి, మీరేం చేయకల్లా ఈ ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ పేరు
Saakshyam Vizag.